పాటలు దేశ ప్రధాని మన రాష్ట్రానికి వచ్చినప్పుడు గౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవన్నీ ఉన్నప్పటికీ వచ్చి ఆ పని చూసుకొని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద వారి నిర్ణయాల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు రాజకీయ ప్రసంగాలు రాజకీయ విమర్శలు చేసి నిన్న అభాస్పాలు అయిపోయినటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి వాస్తవానికి రాష్ట్రంలో సకల శాఖ మంత్రిగా ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి ఏడు నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు మంచి కలెక్షన్ కింగ్గా గడిచినటువంటి ఏడు మాసాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రకమైనటువంటి దోపిడీ చేయాలి అన్ని శాఖల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకొని ఏ శాఖ నుంచి ఏ రకంగా రాబడి వస్తుందన్నటువంటి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి సందర్భాలు మనం చూసాం అయితే నిన్న వారు చేసినటువంటి ఆరోపణలు కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు వాడికి సమాధానాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే ఉత్తరాంధ్రాకి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి ఆయన ఏమీ చేయలేదు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో ఉత్తరాంధ్రకి ఏమి మీరు చేశారన్నటువంటి విషయాన్ని వారు అడగడం జరిగింది ఎక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి పాయిక్రాపేట వరకు మొదలు పెట్టమంటారా లేదా పాయిక్రాపేట నుంచి శ్రీకాకుళం వరకు మొదలు పెట్టమంటారా గతంలో పదిహేను సంవత్సరాలు మీ తండ్రి గారు ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మొన్న వచ్చినటువంటి అధికారానికన్నా ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు గతంలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రకి ఆయన హయాంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటో ఒకసారి చెప్పుంటే మేము మిగిలినటువంటి వాడికి సమాధానం చెప్పేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో శ్రీకాకుళంలో మొదలు పెడితే ఉద్దానం కిడ్నీ సమస్యకు సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించాం కిడ్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించాం ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి మూలపేట పోర్టు నిర్మాణం శ్రీకాకుళంకి సంబంధించి ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటువంటి శ్రీకాకుళం పోర్టు మూలపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించాం విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించాం కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి పూజ చేశాం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గతంలో మీరు కేవలం మీకు కావాల్సినటువంటి మనుషుల కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు మేము చూసాం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కోర్టు కేసుల అడ్డంకులు ఉంటే రెండు వేల రెండు ఎకరాలు ఎందుకంటే నేను ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా పూర్తి పర్మిషన్స్ కానీ ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పూర్తిగా అన్ని మేమే సేకరించి అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ తీసుకుని వచ్చి కాంపౌండ్ వాళ్ళు నిర్మించి రీయాబిలిటేషన్ అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానికానికి కల్పించి రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖు ఒకటో తారీఖు సబ్జెక్టు కరెక్షన్ డేటు పనులు ప్రారంభించి ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు ఐటీ కంపెనీ గురించి అడిగారు ఇన్ఫోసిస్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి ర్యాండ్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద ర్యా కన్సల్టెంట్ కంపెనీ ర్యాండ్ తీసుకొచ్చింది ఎవరు విశాఖపట్నానికి ఈ ఈరోజు మీరు చెప్తా ఉన్నారు హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయిందని చెప్పి అదే హెచ్ఎస్బిసి ఆ బిల్డింగ్లో డబ్ల్యూఎన్ఎస్ తీసుకుని వచ్చి మూడు వేల మందికి ఉపాధి కల్పించింది ఎవరు ఎవరు ప్రభుత్వంలో చేశారు మీకు ఇవేవి కనబడరు మీరు మేము తీసుకొచ్చినటువంటి టీసీఎస్ ను కూడా మీరే తీసుకొచ్చారని చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చేస్తే ఆ టీసీఎస్ కూడా పదివేల మంది అన్నారు నిన్న మాట్లాడితేనేమో పదిహేను వందలు రెండు వేల మంది అని అంటున్నారు సరే చెప్పినప్పుడు మేము గతంలో కూడా చెప్పాం ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు చెప్పాం వెయ్యి మంది ఎంప్లాయీస్తో ఇన్ఫోసిస్ తీసుకొస్తున్నానని చెప్పి చెప్పాం వెయ్యి మందితో సెంటర్ ఓపెన్ చేశాం గత సంవత్సరం అక్టోబర్ పదహారో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇన్ఫోసిస్ కార్యాలయాన్ని ప్రారంభించాం అసలు విశాఖపట్నంలో ఐటీ హిల్స్ తీసుకుని వచ్చి అక్కడ ఐటీ హిల్స్ స్థాపన కారకులే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీ తండ్రి గారు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేశారు విశాఖపట్నానికి చెప్పండి మళ్ళీ నేను అడుగుతారు మీరు ఏం చేశారు ఇక్కడ ఏడు వందల కోట్లు పెట్టి నాలుగు వందల కోట్లు ఏడు వందల కోట్లు పెట్టి మీరు రుచికొండలో బిల్డింగ్ కట్టారని ఎస్ గవర్నమెంట్ బిల్డింగ్ అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండట్లేదే లేదా మా పార్టీ నాయకులు ఉండట్లేదే ప్రభుత్వానికి ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆ రకంగా ఉపయోగించుకోండి అంత బ్రహ్మాండంగా ఒక బిల్డింగ్ నిర్మాణం చేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేపడితే దానికి సంబంధించి లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ప్రధానమంత్రి గారు వస్తారు విడిది పెట్టండి లేదా రాష్ట్రపతి గారు వస్తారు ఉపయోగించుకోండి లేదా గవర్నర్ వస్తారు సర్కిట్ గవర్నర్ బంగ్లా కింద ఉపయోగించండి ఉన్నదాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో తెలియదు చేసినటువంటి పనులు గుర్తుంచుకోవడం తెలియదు ఈరోజు తిరిగి మా పార్టీ మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు ప్రైవేటీకరణ జరగదని ఎన్నోసార్లు చెప్పామని ఈయన చెప్తున్నాడు ఎస్ వెరీ గుడ్ స్వాగతిస్తున్నాం ఈ మాట రేపు ప్రధానమంత్రి గారు వస్తారు కదా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి పెద్ద మనిషి నిన్న ప్రకటన చేశారు ఎస్ స్వాగతిస్తున్నాం కానీ ఆయనక చెప్పాల్సింది ఈయన చెప్పాడు చాలా ఎలక్షన్స్ ముందు చెప్పాడు ఎన్నికలు అయిపోయి ఏడు నెలలు అవుతున్నాయి ఇప్పుడు చెప్తున్నాడు అక్కడ తీరా చూస్తే ఎంప్లాయీస్కి జీతాలు లేవు వెళ్ళి స్థానిక ఎంపీని అడిగితే మీకు జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన క్వశ్చన్ మార్క్ ఉంటాడు పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలోనేమో స్టీల్ ప్లాంట్ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే ఆ మంత్రి గారేమో పదిహేను వేల కోట్లు ప్యాకేజ్ తెచ్చుకుంటాడు తీరా ఈయన చూస్తేనేమో ప్రైవేట్ పరం చెయ్యం ఆ నిర్ణయం మీరు చెప్తారా లేకపోతే మీ తండ్రి గారు రేపు పక్కనుండి రేపు లక్ష మందితో సభ అంటున్నారు కదా ఆ సభా సాక్షిగా ప్రధానమంత్రి గారితో చెప్పిస్తారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల తరఫున విశాఖపట్నం ప్రజల తరఫున రాష్ట్ర ప్రజల తరఫున రేపు జరగబోయేటువంటి ప్రధానమంత్రి గారి సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయు అనేటువంటి మాట రేపు ప్రధానమంత్రితో చెప్పించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఏ మేరకు చెప్పిస్తారో నీ నోటు మాటగా ఉండిపోద్దో లేకపోతే నీటి మీద రాతలుగా మిగిలిపోతాయో అనేటువంటిది మరో నలభై ఎనిమిది గంటలు వేచి చూస్తే అర్థమైపోతుంది సో ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని ఈ భాష నిన్న మీరు మీరు అనవసరంగా లేనిపోయినటువంటి ఆరోపణలు మామి చేస్తారు నిన్న ఆయన మాట్లాడినటువంటి తీరు మీరు చూశారు కదా నిన్న ఏం మాట్లాడారంటే కలెక్టరేట్లో మాట్లాడాల్సినటువంటి మాటలు అవి ఏం పీక్కుంటారంటే ఏంటి ఏంటి ఏం పీక్కమంటారు ఏం పీకారో ఏం ఏంటి ఏంటైనా చేసినవన్నీ చెప్పాం కదా పోనీ మీరు ఏం చేశారో చెప్పండి గతంలో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఏడు నెలలుగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయి చెప్పండి దానికి సమాధానం చెప్పడం మానేసి నిరంతరం ఏడు నెలల నుంచి స్మరణం ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే వరదలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే విపత్తులు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే మీరు పథకాలు అమలు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే మీకు ఏదైనా చేత కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారే మీరు చేసినటువంటి ప్రతి పనికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు వెనక జగన్మోహన్ రెడ్డి గారు పోని తీరా రేపు జరగబోయేటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు సంబంధించి పెట్టుబడులు విషయంలో దానికి సంబంధించినటువంటి గ్రౌండింగ్ రేపు ప్రధానమంత్రి గారితో చేయిస్తున్నారు ఎవరి హయంలో జరిగింది అది నేను మంత్రిగా నేను ఇండస్ట్రీస్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో అచ్యుతాపురం ప్రాంతంలో ఎన్టీపీసీ గతంలో పవర్ ప్లాంట్ కోసం ఇచ్చినటువంటి పదమూడు వందల ఎకరాలు ఇప్పుడు వైబిలిటీ లేదని చెప్పి వాళ్ళతో కూర్చొని చర్చించి ఆల్టర్నేట్గా మీరు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళతో మాట్లాడి గత సంవత్సరం జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమిట్లో వారితో మాట్లాడి ఆల్టర్నేట్గా గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఆ పదమూడు వందల ఎకరాల్లో మీరు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారి ద్వారా వారిని ఒప్పించి వారితో ఎంఓయూ చేసుకొని ఆ మూడు పదమూడు వందల ఎకరాలని ఆ ల్యాండ్ యూసేజ్ని గత సంవత్సరం దాన్ని మార్పించి గత సంవత్సరం ఇన్సెన్స్ రెండు వేల ఇరవై మూడులో అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ ఇచ్చి మనం జనవరి గత సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో దానికి గ్రౌండింగ్ చేయాలని చెప్పి అనుకున్నాం సరే అప్పుడు ప్రధానమంత్రి గారికి సమయం లేదు ఎన్నికలు వచ్చినాయి చేస్తే చెప్పండి ఎవరి హాయంలో వచ్చింది చెప్పండి అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హాయంలో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్కి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు బల్క్ డ్రగ్ పార్క్ ఎవరి హాయంలో వచ్చింది చెప్పండి రెండు వేల ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్క్ దేశంలో పదహేడు రాష్ట్రాలు పోటీ పడితే దేశంలో బల్క్ డ్రగ్ పార్కులు ఏర్పాటు కోసం పదిహేడు రాష్ట్రాలు పోటీ పడితే దక్షిణ భారతదేశం నుంచి సాధించినటువంటి ఏకైక రాష్ట్రం బల్క్ డ్రగ్ పార్కు ఆంధ్రప్రదేశ్ ఆ రోజు మా ఘనత అది గతంలో అది కాకినాడ ప్రాంతంలో పెట్టాలని చెప్పి అనుకున్నాం తర్వాత ల్యాండ్ ఆల్టరేషన్స్కి సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ దాన్ని నక్కపల్లిలో ఏర్పాటు చేయాలని చెప్పి దాన్ని నిర్ణయం తీసుకొని దానికి కూడా నేను మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆల్టర్నేట్ ల్యాండ్ మనకి నక్కపల్లిలో ల్యాండ్ ఉంది ఆల్టర్నేట్కి ల్యాండ్గా నక్కపల్లిలో దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఎకరాలు ఉన్నాయి అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రపోజల్ పంపించింది మేము దానికి ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నారు ఇందులో మీ ఘనత ఏముంది చెప్పండి రైల్వే జోన్కి మేము భూమి ఇవ్వలేదని అన్నారు రైల్వే జోన్కి సంబంధించి మా కమిషనర్ మున్సిపల్ కమిషనర్ జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు యాభై రెండు ఎకరాలు రైల్వే శాఖ ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది ఫైల్తో సహా ఫైల్ నెంబర్తో సహా ఉన్నాయి అసలు మా ప్రభుత్వంలో అసలు ల్యాండ్ ఇవ్వలేదని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాలు చేశారు ఈ రైల్వే జోన్ ఈ బల్ద్రగ్ పార్కు గ్రీన్ హైడ్రోజన్ హబ్బు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చేసినటువంటి దానికి మీరు శంకుస్థా చప్పట్లు కొట్టి మీరేదో ఘనత సాధించినట్టు గొప్పలు చెప్పుకొని చెప్పండి ఇందులో కూడా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులకే రేపు శంకుస్థాపన చేస్తున్నామని చెప్పి చెప్పండి ఈ రకంగా తప్పుడు ప్రచారం చేసి ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడి గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బకాయిలు మేము చెల్లిస్తున్నాం ఈరోజు ఈ ఏవైతే స్కూల్ కిట్లకు సంబంధించి ముందు అన్ని ఏదన్నా ఒక కాంట్రాక్టర్ మెటీరియల్ సప్లై చేసిన తర్వాత వచ్చినటువంటి మెటీరియల్ యూసేజ్ చూసి ఇచ్చిన తర్వాత దాన్ని క్వాలిటీ చెక్ చేసిన తర్వాత అప్పుడు డబ్బులు ఇస్తారా లేకపోతే ముందు డబ్బు ఇచ్చేసి మెటీరియల్ కొంటారా చెప్పండి ప్రభుత్వం మేము ఆర్డర్ ఇచ్చాము జూన్ నాలుగో తారీఖున మీ ప్రభుత్వం వచ్చింది జూన్ పద్నాలుగు నుంచో పదిహేను నుంచో స్కూల్ స్టార్ట్ అయినాయి కిట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు డబ్బులు మీరు ఇవ్వాలా మేము ఇవ్వాలా అది బకాయి అంటే ఎలా అవుద్ది బకాయిలు అంటే మీరు గతంలో ఇదే ఎనర్జీ డిపార్ట్మెంట్కి నలభై వేలు కోట్లు యాభై వేలు కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ డబ్బులన్నీ తీర్చింది మేము ఎన్నో పరిశ్రమలకు ఇన్సెంటివ్లు ఇవ్వకపోతే దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చాం అలాగే ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాని డబ్బులు మేము ఇచ్చాం ఈరోజు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు జగనన్న విద్యా దీవెనికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి పదకొండు వందల కోట్ల వసతి దీవెనకి సంబంధించి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు ఆరోగ్యశ్రీకి సంబంధించి బకాయిలు ఉండిపోతే ఈరోజు హాస్పిటల్స్కి వెళ్తే నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్తే ట్రీట్మెంట్ చేయడానికి కూడా రాని ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు హాస్పిటల్స్ కనబడతా ఉన్నాయి మీరు చేసినటువంటి ఘనకార్యం ఏడు నెలల్లో లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏ ఒక్క రూపాయి పేదవాడి సంక్షేమానికి ఖర్చు పెట్టకుండా ఇవ్వాల్సినటువంటి ప్రాజెక్టులకు కానీ లేదా చేయాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి కానీ మీరు రూపాయి కేటాయించకుండా డబ్బంతా ఏం చేస్తున్నట్టు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నిందించడం రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయింది రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది మరో రెండు మాసాలు పోతే మార్చి పన్నెండు వచ్చేస్తే మార్చి పదహారు వచ్చేస్తే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి సంవత్సరం అయిపోద్ది ఇంకో రెండు నెలలు పోతే అంటే ఇంకా సంవత్సరం అయిపోయినా ఇంకా అలాగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు స్మరణం మీరు చేయదలుచుకునేది ఏంటో చెప్పదలుచుకుంది ఏంటో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని చేయదలుచుకునేది ఏంటో మీరు వచ్చిన తర్వాత సాధించింది ఏంటో అది చెప్పడం మానేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా నోటికి వచ్చినట్టు చాలా విషయాలు మాట్లాడిన ఆ విషయాలు జోలికి నేను వెళ్ళిన కానీ ఇది నిన్న విశాఖపట్నంలో వాలంటీర్స్ వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటే దాని గురించి కూడా అడిగినట్టున్నారు మన మీడియా సోదరులు అడిగితే దానికి అసలు పుట్టినటువంటి బిడ్డకి పేరు ఎలా పెట్టమంటారని అడిగాడు అంతేనా మీరు మాకు పుట్టిన బిడ్డలకి ఆయన పేరు పెట్టుకున్నప్పుడు మరి పుట్టినటువంటి బిడ్డలకు పేరు పెట్టాడు ఆయన మరి గ్రీన్ హైడ్రోజన్ అబ్బు ఈ బల్క్ డ్రగ్ పార్కు ఈ రైల్వే జోను మరి ఇవన్నీ ఎవరికి పుట్టినబిడ్డలు ఇవి మరి మాకు పుట్టిన బిడ్డలకు మీరు పేర్లు పెట్టించుకుంటారా ఇదే వాలంటీర్లకు సంబంధించి అసలు గవర్నమెంట్ ఆర్డర్లు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రావడం రావడమే జూన్ ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిలోనే ఫస్ట్ జీవో ఇచ్చాం ఆగస్టులోనేమో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి జీవోలు ఇచ్చాం యాభై ఇల్లుకి ఒక వాలంటీర్ ఇచ్చాం వంద ఇల్లుకి వాడికో వాలంటీర్ని ఇచ్చాం ఇవన్నీ కూడా గవర్నమెంట్లో ప్రొసీజర్ వెళ్తే మరి ఏమీ లేనప్పుడు మరి నీ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టావు వాలంటీర్లు పదివేలు ఇస్తానని చెప్పి వాలంటీర్లకి పదివేల రూపాయలు జీతం పెంచుతానని చెప్పి మేనిఫెస్టోలో ఎందుకు పెట్టావు అసలు ఆ వ్యవస్థే లేదు అని అనుకున్నప్పుడు దానికి చట్టబద్ధత లేదు అనుకున్నప్పుడు ఎందుకు మేనిఫెస్టోలోని ఏం పెట్టారు మేనిఫెస్టోలో వాలంటీర్ల తాలూకా గౌరవ వేతనం ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచడం జరుగుతుంది ఇది మేనిఫెస్టోలో పెట్టినటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక హామీ మరి పెట్టినటువంటిది మర్చిపోతే ఎలాగా అడిగితేనేమో వాళ్ళ వ్యవస్థ లేదని నువ్వు మీరంటారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా అసలు అది ఉందో లేదో తెలియదని అంటారు హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అది గుర్తుండదు ప్రచారం చేసినటువంటి మంత్రులకి అది జ్ఞాపమే రాదు ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్లో కనీసం ఒక ఒకరన్న తీసావా అనుకున్న అవకాశం లేదు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద గత ప్రభుత్వం మీద నిందలు మోపేటువంటి ప్రయత్నం చేస్తారు ఇప్పటికన్నా మానుకొని మంచిది ఈ రేపు జరగబోయేటువంటి ప్రాజెక్టులు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా చేపట్టబోతున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా తీమనని దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ తీమనని దానికి సంబంధించినటువంటి అప్రూవల్స్ కానీ పర్మిషన్స్ కానీ ల్యాండ్ కేటాయింపులు కానీ ల్యాండ్ యూసేజ్ చేంజెస్ కానీ బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి కానీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కి సంబంధించి కానీ రైల్వే జోన్కి సంబంధించి కానీ అన్ని కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయంలో చేసినటువంటి కార్యక్రమాలకు మాత్రమే రేపు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తా ఉన్నారు అన్ని రికార్డెడ్ ఎవిడెన్స్లు ఉంటాయి ఇదేం నోటి మారుతూ చెప్పేటువంటివి కాదు అన్ని పేపర్ మీద గవర్నమెంట్ ప్రొసీజర్స్ ప్రకారం చేసినటువంటి కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు ఇప్పుడు సమయం ఇచ్చారు వెల్ అండ్ గుడ్ అవి కొనసాగాలని కోరుకుంటాం రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని కోరుకుంటాం ఈ రాష్ట్రంలో ఆ పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ప్రజలకి ఉపాధి కల్పించాలని చెప్పి కోరుకుంటాం కానీ ఆ ఘనత మీ ఘనతగా చెప్పుకొని మా మీద తప్పుడు ప్రచారం చేయడం మానుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ మేధావికి తెలియజేసుకుంటూ ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేయడం మానేసి మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నా థ్యాంక్ యూ సి ఇప్పుడు చెప్పాను నేను అన్నిని ఇది నేను చెప్పినవి కేవలం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినవి గతంలో వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి హయంలో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ కానీ లేదా స్టీల్ ప్లాంట్ని డిజ డిజిన్వెస్ట్మెంట్ వైపు తీసుకెళ్తున్నప్పుడు ఆపినటువంటి సందర్భాలు కానీ బీహెచ్పిని బీహెచ్ఏల్లో విలీనం చేయడం కానీ హిందుస్థాన్ షిప్ యార్డ్ ఆర్డర్లు తీసుకొని వచ్చి కాపాడినటువంటి సందర్భాలు కానీ లేదా బీఆర్టీఎస్ రోడ్లు కానీ ఐటీ టవర్స్ కానీ ఇలాగ అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి ఆయం దగ్గర నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అనేక ప్రాజెక్టుల విషయంలో కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ తర్వాత వారి తన్నీడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చెప్పారు అనేక కార్యక్రమాలు చేశారు వారి ఇరువురు కలిసి పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు అదే చంద్రబాబు నాయుడు గారు ఈ టర్మ్తో ఇరవై సంవత్సరాలు అవుద్ది ఆయన ఏం చేశారో మేమేం చేశామో అనేటువంటి చెప్పడానికి చర్చకు సిద్ధం మేము వారు ఏ రోజు ఈ ప్రాంతానికి ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి చేసినటువంటి సందర్భాలు ఏ రోజు లేవు అధికారాన్ని అధికారంలోకి రావడానికి ఉత్తరాంధ్రను ఉపయోగించుకున్నటువంటి సందర్భాలు అనేక సందర్భాల్లో ఉన్నాయి తప్ప వచ్చినటువంటి అధికారాన్ని ఈ ప్రాంత అభివృద్ధికి వాడుకున్నటువంటి సందర్భాలు ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి లేదు ఏ రోజు అటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితులు లేవు ఏ చర్చకన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారితో చర్చకు సిద్ధం అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం ఎవరు ఇస్తారు ఎందుకు ఇస్తారు అలా కాదండి సరే మీరు మీరు చెప్పింది బాగానే ఉంది గత ప్రభుత్వంలో హెరిటేజ్ సంస్థ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉంది కదా అవి పరిశ్రమలే కదా హెరిటేజ్ హెరిటేజ్ ఎవరిది చంద్రబాబు నాయుడు గారు కదా నాకు తెలిసి హెరిటేజ్కి సంబంధించినటువంటి సంస్థలు మా అనకాపల్లి కసింకోటలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో పదో పదకొండో యూనిట్లు ఉన్నాయి పరిశ్రమలు చెప్పనండి ఏమి ఇబ్బంది పెట్టమని చెప్పనండి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా బాండ్ పేపర్ రాసిచ్చారా మేము ఏదైనా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు మా ప్రతిపక్ష నాయకుడే కదా రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు హెరిటేజ్ సంస్థ అనేటువంటిది ట్యాక్స్లు కట్టకపోయినా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో దాదాపు రెండు మూడు సంవత్సరాలు ట్యాక్సులు కట్టకపోయినా సరే ఆ రోజు కోవిడ్ పరిస్థితులు ఉన్నాయి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు చెప్పి సమయం ఇచ్చి ఇబ్బంది పెట్టకుండా ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమలకి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం అది లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి చెప్పాను కదా ఇప్పుడు చెప్పినటువంటి ప్రాజెక్టులు అన్నీ మా వచ్చినవి వారు వచ్చిన తర్వాత ఏం తీసుకొచ్చారో చెప్పనండి సంవత్సరం అయిపోతుంది కదా సో ఇవన్నీ లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి ఏదో పబ్బం గడుపుందామని అంటే అలా గడిచిపోద్దు ధాన్యం ఉంది ఐదు సంవత్సరాలకు ఒకసారి అధికారం వస్తుంటుంది ఏది శాశ్వతం కాదు ఇందాక నువ్వు టైం చూపించావు ఆ టైం కూడా ఇప్పుడు పర్మనెంట్గా ఒక దగ్గర అయిపోదు టైం మారుతుంటుంది పరిస్థితులు మారుతుంటాయి జనం మారుతుంటారు ప్రభుత్వాలు మారుతుంటాయి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలు నిర్ణయిస్తారని కూడా